రిచ్ ప్రోటీన్ ఉన్న మీల్ మేకర్తో కలిపి వంకాయ కూర. వంకాయ కూరకి ముందరగా ఒక ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కాక హాఫ్ కిలో వంకాయలు ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది హాఫ్ కిలో తీసుకున్నా. నీళ్ళల్లో తరుక్కోవాలి వంకాయలు కూడాను, ఎందుకంటే కలర్ వచ్చేస్తుంది నీళ్ళల్లో తరుక్కోకపోతే, కలర్ కూడా మారిపోతుంది, నల్లగా అయిపోతాయి. అందుకే నీళ్ళల్లో తరుక్కోవాలి. నూనె వేడెక్కింది, ఈ ముక్కలు నూనెలో వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు ఈ వంకాయ కూరని. దీంట్లోనే ఒక హాఫ్ కప్పు శనగలు ఇలా మొలకలు వచ్చినవి. మొలకలు వచ్చినవి అయితే ఆరోగ్యానికి చాలా మంచిది, అందుకని శనగలు కూడా వేస్తున్నాయి ఇందులో. ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. కూరకు తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు, బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించాలి. వంకాయ ముక్కలు కొంతవరకు హాఫ్గా మగ్గాయి. ఇలా మగ్గిన వంకాయ ముక్కల్లో ఇప్పుడు ముందరగా నానబెట్టేసేసిన మీల్ మేకర్ కూడా మనం వేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది, మనకి కూర కూడా మంచి టేస్ట్ వస్తుంది. అందుకని మీల్ మేకర్ ఇలా వేసుకుంటున్నాను. నీళ్లు కూడా మనం పిండేసి వేసుకోవాలి, వాటర్తో వేసుకోకూడదు. మళ్ళీ మూత పెట్టుకుని మనం కొద్దిసేపు మగ్గించుకోవాలి. మీల్ మేకర్ వేసాం కదా, అందుకని. మీల్ మేకర్ కూడా మగ్గింది, పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గింది. వంకాయ ముక్కలు, శనగలు అన్నీ కలిపి మగ్గాయి. ఇప్పుడు మనం దాంట్లో కొద్దిగా కూరకారం మిక్స్ చేసుకోవాలి. ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న, ముందరగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కూరకారం ఒక ఒక మూడు స్పూన్లు కూరకారం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకుంది. కూరకారం మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కూర చేసుకోవడం తేలిగ్గా అవుతుంది. ఇందులో ఏమీ లేదు, ధనియాలు, శనగపప్పు, పల్లీలు, మినపప్పు, మిరపకాయలు అన్నీ వేసి వేయించి పొడి చేసి పెట్టాను. ఆ పొడి ఇందులో మిరపకాయలు కూడా వేసాను. ఇందులో కొద్దిగా వాటర్ పోసి మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఉండలు అవి లేకుండా ఉంటాయని బాగా కలుపుకోవాలి ఈ విధంగా. కొద్దిగా చింతపండు కూడా ఇలా రసం తీసుకుని వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి అన్నీ కలిపి. ఇందులో కూరలో మనం మిక్స్ చేసుకోవాలి ఇదంతాను. వాటర్లో కలిపాం కదా, ఇంకా ఉండలు అవి ఉండవు. కొద్దిగా మనం ఇది కూడా వేయించుకోవాలి ఇలాగా. కూర రెడీ అయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. బాగా ఫ్రై అయింది, అన్నీ మిక్స్ అయ్యి. చాలా ఈజీగా హై ప్రోటీన్ ఉన్న ఈ వంకాయ కూర రెడీ అయింది. మీల్ మేకరు, శనగలు అన్నీ వేసాం కదా, అందుకని చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, రోటీలోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.